జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో మేటిగా ఆకాష్. జేఈఈ మెయిన్స్ 2024 ఫలితాల్లో ఆకాష్కు చెందిన విద్యార్థులు విశేష ప్రతిభ కనబర్చి 100% పర్సంటేజ్ సాధించి టాప్ ర్యాంకర్లుగా నిలిచారని ఆకాష్ విద్యా సంస్థలు ప్రకటించాయి. జాతీయ స్థాయిలో women category top rank 1 Shanvi Jain సాధించి ఆకాష్ ప్రతిష్టను ఉన్నత స్థితిలో నిలిపారన్నారు. ఈ సందర్భంగా విశాఖకు చెందిన ఐదుగురు విద్యార్థులు 99కి పైగా పర్సంటేజ్ సాధించి గుర్తింపు పొందారన్నారు. ఈ మేరకు గురువారం అక్కయ్యపాలెంలో గల ఆకాష్ విద్యా సంస్థల కార్యాలయంలో విజేతలను ఘనంగా సత్కరించారు. 99.89 పర్సెంటేజ్ సాధించిన సిద్ధార్థ్ పటేల్, 99.63 జె సాయి హర్షిత్, 99.5 ఎం లక్ష్మీ శృతిక, 99.4 సోమ మిశ్రా, 99.37 వెంకట యష్కిష్ భువనగిరి ర్యాంకర్లుగా నిలిచారని, వీరితో పాటు అర్జున్, హరి, తనుశ్రీ, సందీప్ కుమార్ వియ్యపు, చైతన్య ఎర్రంరెడ్డి కూడా 98 పాయింట్ పైగా పర్సంటేజ్ సాధించారని సంస్థ డిప్యూటీ డైరెక్టర్ ఆర్వీఎస్ నారాయణమూర్తి తెలిపారు. ఈ కార్యక్రమంలో assistant director why Lakshminarayana, Attili Eshwar Prasad, branch head Rajesh, Niranjan Panda, academic heads Sai Kiran, Apparao, Prabhakar తదితరులు పాల్గొన్నారు. ర్యాంకులు సాధించిన 9 మందితో పాటు ఉత్తమ ప్రతిభ కనబర్చిన మొత్తం 25 మందిని ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఉదయం అందరికీ. ఈరోజు అనౌన్స్ చేసినటువంటి జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో ఆకాష్ వైజాగ్ విద్యార్థులు అద్భుతమైన ప్రతిభ కనబరిచారు తెలియజేయడానికి చాలా సంతోషంగా ఉంది. Big round of claps to all. Akash విద్యా సంస్థ నుంచి ఆల్ ఇండియాలో ఫస్ట్ ర్యాంక్తో పాటు బిలో 100లో మనం 8 ర్యాంక్ సాధించాం. అంతేకాకుండా బిలో 537, బిలో 1000 68 ర్యాంక్స్తో ఇంజనీరింగ్లో కూడా ఆకాశ్ ముందుందని మరొకసారి మనం ప్రూవ్ చేస్తాం. ఆకాష్ వైజాగ్ విద్యా సంస్థల నుంచి 99.89 పర్సెంటేజ్తో సిద్ధార్థ పాటేల్ బెస్ట్ రిజల్ట్ పర్ఫామ్ చేశాడు. నలుగురు స్టూడెంట్స్ ఆకాష్ వైజాగ్ నుంచి ఇండియాలో బెస్ట్ పర్సెంటైల్ 99 అబోవ్ పర్సెంటైల్ సాధించేందుకు చాలా సంతోషిస్తున్నాం. అంతేకాకుండా 98, 97, 96 ఇలా రకరకాల విభాగాల్లో ఆకాశ వైజాగ్ విద్యా సంస్థలు అత్యధికమైనటువంటి స్కోర్తో పాటు అద్భుతమైన రిజల్ట్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మ్యూజిక్
ఇంత ప్రతిభ కనబరిచినటువంటి అందరి విద్యార్థులకి, సపోర్ట్ చేసిన తల్లిదండ్రులకి, ప్రత్యేకంగా అధ్యాపకులకి, అలాగే academic heads, assistant directors, branch heads వాళ్ళందరికీ ఆకాష్ మేనేజ్మెంట్ తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.